సభకు నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఒంగోలులో అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం తరపున వరద బాధితులు, మన విజయవాడ వరద బాధితుల గురించి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎమ్మెల్యే గారికి నా తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడాను, అలాగే వేదిక ముందు ఉన్న కళాకారులకు, పెద్దలందరికీ కూడా, అలాగే ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియాకు కూడా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. మేము మన్యం జిల్లా పార్వతీపురం నుండి రావడం అనేది జరిగింది. అయితే అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం అనేది పెట్టడం అనేది అసలు కళాకారులు మరుగున పడిపోతున్నారు. మళ్ళీ కళల్ని ఆదరించి కళాకారుల్ని ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం పెట్టడం అనేది జరిగింది. జరిగిన నుండి కూడా రాష్ట్రం నలుమూలల నుండి కూడాను చాలా చైతన్యంగా ఈరోజు అందులో జాయిన్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈరోజు ఒక మాట, బోను దుర్గా గారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని మీదేసుకొని చేశారంటే జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నారని సపోర్ట్ మీద చేశారని మాకు పూర్తిగా అర్థమయ్యింది మేము వచ్చాక. ఎందుకంటే మా సంఘం తరపున వచ్చిన పెద్దలందరూ కూడా వారం రోజుల నుండి ఇక్కడ కష్టపడి బోను దుర్గా గారికి సపోర్ట్ చేయడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ భాస్కర్ రావు గారు, అలాగే మన రాజు గారు, మీడియా ఇదంతాను ఇందులో ఉంది కాబట్టి ఇది ఎంత దూరమైనా ఇంతకుముందు యూట్యూబ్లో కూడా వెళ్ళిపోయేది. ఆ కళాకారులకు అందరి ప్రదర్శనలు ఈరోజు ఎంతమంది ప్రదర్శనలు ఇచ్చారు, ఇవన్నీ కూడా ఇప్పుడు మన సంఘం తరపునే అసలు మన దేశం మొత్తం మీద కూడా కార్యక్రమం వెళ్ళడం జరుగుద్ది. దాన్ని బట్టి కళాకారులకు అందరికీ కూడా ఉపాధి కార్యక్రమం అనేది చెందడానికి చాలా అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ తలక ప్రోత్సాహ చేసే కళల గురించి ఇప్పుడు చాలా విస్తృతంగా వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం మన సంఘం తరపున పెట్టాం. చంద్రన్న కళాక్షేత్రం అని ముందు 2019లో పెట్టారు. అప్పుడు గ్రామాల్లో ఎవరైనా ప్రోగ్రాం బుక్ చేసుకుంటే కొంత అమౌంట్ గవర్నమెంట్ తరపున ఇచ్చేవాళ్ళు, ఆ కార్యక్రమం ఉండేది. ఇప్పుడు మొన్న వచ్చిన ప్రభుత్వంలో తీసేశారు కాబట్టి మళ్ళీ విలేజ్లో ఎవరైనా సరే కళాకారుల తాలూకా ప్రోగ్రామ్స్ బుక్ చేసుకుంటే మన గవర్నమెంట్ తరపున కొంత, గ్రామం తరపున కొంత పెట్టుకునేటట్టుగా మళ్ళీ అది పునరుద్ధరణ చేస్తారని జనార్దన్ గారిని మరీ మరీ మేము కోరుకుంటున్నాం. అలాగే మా సంఘం తరపున చింతామణి నాటకం అనేది అది మేము చిన్నప్పటి నుండి కూడా చింతామణి నాటకం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. అలాంటిది ఒక్కల గురుండి, ఒక కులం గురుండి అది ఈరోజు తీసేయడం జరిగింది. మళ్ళీ చింతామణి నాటకం అనేది మళ్ళీ ప్రదర్శనల కోసం జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు యువకులు మీరు చంద్రబాబు నాయుడు గారితో చెప్పి మళ్ళీ అది వచ్చేటట్టు చేస్తారని, ప్రపంచం మొత్తం మీద కూడా చింతామణి నాటకం ఉన్నదనేది ఒక సంతోషం కలిగిస్తారని మా తరపున మేము కోరుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. మీ తరపున మాకు మా అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘంకి ఇచ్చిన సపోర్టు, ఈరోజు ప్రదర్శించిన ప్రదర్శనలన్నీ కూడాను మేడం గారు అందరూ చూశారు. చూసి ఇంత బాగా ఉంటాయా అసలు అంటే మన నాగరికత సంబంధించి కళాకారులు ఇంత మనకి చైతన్యపరుస్తారనేది చూశారు, సంతోషపడ్డారు. చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. అవకాశం ఇచ్చినందుకు.